హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Lithvik Raj Creations. Today my jewellery కలెక్షన్స్లో సింపుల్ నాన్ పట్టి అండి. సింపుల్ నాన్ పట్టి చాలా సింపుల్గా వచ్చిందండి. చిన్న ఫ్లవర్ ప్యాటర్న్తో వచ్చింది, చూస్తున్నారు కదా. మనం లాస్ట్ వీడియోలో నానుపట్టి చూపించాం కదండి, అది కొంచెం హెవీగా అనిపిస్తుంది. చాలామంది అలా పెట్టుకోవడానికి ఇష్టపడరు కదండి. అలాంటి వాళ్ళ కోసం ఇలా సింపుల్ నానుపట్టి అండి. క్వాలిటీ వైజ్ చాలా బాగుంది. ఇది నేను ఆన్లైన్లోనే తీసుకున్నాను, మీకు దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంది. ఇది ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చిందని చెప్పాను కదండి. ఇది అటాచ్డ్ ఏనండి, డిటాచబుల్ కాదు. సింపుల్గా ఉంది. దీనికి బ్యాక్ లింక్స్ కూడా ప్రొవైడ్ చేశారండి. అయితే చిన్న డిఫెక్ట్ ఏంటంటేనండి, ఇది హెల్దీ నెక్ ఉన్న వాళ్ళకి అంతగా సెట్ అవ్వదండి. అంటే నెక్ అంతా రాదు ఇది. ఆ బ్యాక్ చైన్స్ కొంచెం పొడుగ్గానే ఉన్నా కూడా మనకి కొంచెం తగ్గుతాయండి. మీకు ఇక్కడ తెలుస్తుంది కదా, నేను ఇక్కడ ఎక్స్ట్రా లింక్స్ యాడ్ చేయించుకున్నానండి. కొంచెం మన ఫ్యాన్సీ స్టోర్స్లో వాటిలో దొరుకుతుంది కదా, అలా చిన్నది అరేంజ్ చేయించుకున్నాను. ఇది హెల్దీ నెక్ వాళ్ళకి కొంచెం కష్టంగా ఉంటుంది, అది గుర్తించండి. వీటికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయండి. ఇయర్ రింగ్స్ చూడండి, ఇవి స్టడ్ టైప్ వచ్చినవి. సేమ్ ఈ ఫ్లవర్ ఎట్లా ఉందో ఆ ఫ్లవర్ ప్యాటర్న్తోనే మనకి ఇయర్ రింగ్స్ వచ్చినాయి. చాలా బాగున్నాయండి. ఇది నేను ఇన్స్టాగ్రామ్లో ఒక పేజ్లో తీసుకున్నాను, జాన్వీ హోల్సేల్ అనే పేజ్లో తీసుకున్నానండి. ఇది పెట్టుకుంటే కూడా అండి చాలా సింపుల్ లైట్ వెయిట్లో ఉందండి. చాలా అసలు చాలా లైట్గా ఉంది. మనం పెట్టుకున్నా కూడా పెద్ద హెవీగా అనిపించదండి. చాలా లైట్గా ఉంది. ట్రై చేయండి ఒకసారి. ఇది సింపుల్గా మనం నారాయణపేట శారీస్, లెహెంగాస్, డ్రెస్సెస్ ఉంటాయి కదండి, వాటి మీదకి చాలా అందంగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంది. దీన్ని లింక్ కావాలంటే నేను కామెంట్లో పెడతాను, ఒకసారి చెక్ చేయండి. Please do subscribe our channel అండి. Thank you అండి.